రాష్ట్రంలో జరిగే అభివృద్ధిని సంక్షేమాన్ని ఎవరికి రికార్డ్ అవ్వకుండా ఉండటం కోసం ఊళ్ళు పట్టుకు తిరుగుతావా నువ్వు ఊళ్ళు బట్టు తిరగటమే కాకుండా విధ్వంసాన్ని సృష్టించడానికి తన నీ కార్యకర్తలు సైతం అందరిని రెచ్చగొట్టి ప్రజల్ని భయభ్రాంతులు చేసే ప్రయత్నం చేస్తావా ఆ వీడియోలన్నీ ఈ రోజు ప్రజలకి తెలిసేలాగా ఆ వీడియోని కూడా ఈ రోజు నేను డిస్ప్లే చేయబోతున్నా బీసీల గురించి మాట్లాడే హక్కు అసలు వైసీపీ పార్టీకి ఉందా గౌడ కులానికి సంబంధించిన మహిళని లోకేష్ గారే అల్లరి చేయమన్నారని చెప్పి స్టేట్ మొత్తం మనం ప్రచారం చెయ్యాలి అని చెప్పి సలహాలు ఇచ్చే నువ్వు ఆనాడు నీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అమర్నాథ్ గౌడ్ని ఏ రకంగా పెట్రోల్ పోసి తగల పెట్టారన్న విషయం వైసీపీకి గుర్తులేదేమో గానీ ఈ రాష్ట్ర ప్రజలకి ముఖ్యంగా బీసీలకి ముఖ్యంగా గౌడాస్ కి గౌడ కులస్తులకి ఆ విషయం తెలుసు అని చెప్పి నేను గుర్తు చేస్తా ఉన్నా ఏం చేశారు ఆ రోజు అమర్నాథ్ గౌడ్ని నా అక్కని ఏడిపించొద్దు రాగింగ్ చేయదు అని చెప్పి సొంత తమ్ముడైన అమర్నాథ్ గౌడ్ అడిగాడని వైసీపీ వైసీపీ కుర్రకారు సన్నాసుల్ని మాట్లాడాడని చెప్పి తెల్లవారుజామున ట్యూషన్ కి వెళ్తుంటే నోట్లో గుడ్డలు కుక్కి ఆ పిల్లోడి మీద పెట్రోల్ పోసి మీరు పిల్లోడిని చంపితే ఆ కుటుంబానికి ఈ రోజు ఉద్యోగం ఇచ్చిన ప్రభుత్వం ఉద్యోగం ఇచ్చిన నాయకుడు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే గౌడ కులస్తురాలైన గౌత లచ్చన్న గారి మనవరాలు గౌ ౌత్ శిరీషాని అక్రమ కేసులు బనాయించి తప్పుడు కేసులు కట్టడమే కాకుండా అక్రమ సంబంధాలు కూడా అంటగట్టి నైతికంగా గౌత శిరీష గారిని ఏ రకంగా మీరు చేశారనే విషయం మొత్తం రాష్ట్ర ప్రజలకి గౌడ కులస్తులకి అందరికీ తెలుసు ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను అంతేకాదు ఇతర బీసీ కులస్తుల్ని మూడు వందల పై మూడు మంది పైగా హత్యలు చేశారు దుర్భాషలాడారు ఇష్టం వచ్చినట్టు నన్నే నాలుగు తగ్గొస్తామని చెప్పి బహిరంగంగా మాట్లాడాడు మీ వైసీపీ ప్రభుత్వంలో ఒక సన్నాసి లోకల్ బాడీస్ లో బీసీలు లీడర్లు అవ్వకూడదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ని తగ్గించేసి పదహారు వేల ఎనిమిది వందల మందిని బీసీ లీడర్లుగా ఎదక్కుండా చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి మీకసలు ఈ రోజు బీసీల గురించి మాట్లాడే అర్హత ఎక్కడ ఉంది ఏ రాజారెడ్డి రాజ్యాంగంలో ఉందో చెప్పండి బీసీల పార్టీ అంటేనే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ పేటెంట్ రైట్ అది బీసీలకే దక్కింది ఈ రోజు బీసీ మహిళ గురించి మనం మాట్లాడి ఇష్టం వచ్చినట్టుగా చేద్దాము అని చెప్పి మీరు రాజకీయం చేద్దాము అనుకుంటే ఇక్కడ ఎవ్వరు ఊరుకోరు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా